అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు liver fry ఎలా చేయాలో నేను చూపిస్తానండి. చాలా టేస్టీగా చాలా బాగా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. నేను ఇక్కడ 1 కేజీ లివర్ తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, నూనె, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర. ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని 5 గంటల నూనె పోసుకున్నానండి. ఫ్రై కదా, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకున్నాను. పచ్చిమిర్చి నిలువుగా చీర్చుకొని 4-5 పచ్చిమిర్చి, 1.5 ఉల్లిగడ్డ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా వేగే వరకు వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే అందులో నీరు బయటకు వస్తుంది. అది నేను ప్రతిసారి చెప్తూనే ఉంటా కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగే వరకు కలుపుకోవాలండి. 1 స్పూన్ పసుపు. వేగిందండి. ఇప్పుడు ఇది వేసుకుంటే సరిపోతుంది. పక్కకు పెట్టుకున్న శుభ్రంగా కడిగి పెట్టుకున్న లివర్ వేసుకోవాలి. నేను చెప్పిన కొలతల ప్రకారం వండి చూడండి, బాగుంటుంది. 5 నిమిషాల తర్వాత నేను మూత తెరుచుకున్నాను. చూడండి ఇలా వేగింది. దీంట్లో కారం, 4 స్పూన్ల కారం వేసుకోవాలండి. 2.5 స్పూన్ల ఉప్పు. ఉప్పు కారం కలిసేలా బాగా కలుపుకోవాలండి. అన్ని ముక్కలకు కలిసేలా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలండి, సిమ్లో పెట్టి ఉంచుకోవాలి 10 నిమిషాలు. ఇప్పుడు కొబ్బరి పొడి, గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోండి. మళ్ళీ ఆ మిగిలిన గ్రేవీ కూడా మొత్తం పోయేలా ఫ్రై చేసుకోవాలి కాబట్టి బాగా కలిపేసి మూత పెట్టి మళ్ళీ ఒక 3 నిమిషాలు ఉంచాలండి. 3 నిమిషాల తర్వాత దగ్గర పడిందండి, నూనె పైకి తేలుతుంది. మనం కొత్తిమీర వేసుకోవాలి కదా, ముందు బాగా కలుపుకుంటున్నా. చూడండి ఎంత బాగా అయిందో, చాలా బాగుంటుందండి. మీరు ఇంతవరకు తిన్నారో లేదో, లివర్ అంటే లివర్ వండడం ఇదంతా అందరూ చెయ్యరు, కానీ చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. చూడండి మా గ్రేవీ అంతా దగ్గరికి ముక్కకు పట్టింది. ఒక్క నిమిషం పాటు ఉంచాలండి. ఒక్క నిమిషం పాటు ఉంచి తీస్తే చూడండి చాలా మంచిగా అయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. తీసుకొని కొత్తిమీర చల్లుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిందండి. ఆఫ్ చేసిన తర్వాత కూడా మీరు చూస్తారని చూపిస్తున్నాను. ఆ వేడికి అది అవుతుంది. మీరు స్టవ్ ఆన్ చేసి ఉంచొద్దు, ఆఫ్ చేసేయాలి. రెడీ అయిపోయిందండి. ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టి సర్వ్ చేసుకోవాలండి. అంటే వేడివేడిది అయితే ముక్క కారం ఉప్పు పట్టే కంటే ఏదైనా ఒక ఈ నాన్ వెజ్లో ఏదైనా 10 మినిట్స్ పక్కకు పెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ముక్క ఉప్పు కారాన్ని పీల్చుకుంటుంది. మిగిలిన కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకుంటున్నాను.
Super liver fry ready అయిందండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.